బ్రదర్ని. ఇంతవరకు జరిగిన ప్రతి పరిణామాలు మీ అందరూ మాకు సపోర్ట్ చేశారు, చాలా చాలా thanks. ఈరోజు అక్క నిన్న ఆత్మహత్య ప్రయత్నం చేసినప్పటి నుంచి చాలా చాలా పరిణామాలు చాలా చాలా చూసాము. ఇప్పుడు ఆమె హెల్త్ అయితే చాలా క్రిటికల్గా ఉంది. ఈ పరిస్థితిలో మీ అందరూ, అదేవిధంగా సార్ మేరుగు నాగార్జున గారు, మీ ఎక్స్ మినిస్టర్ గారు వచ్చి, అదేవిధంగా వైసీపీ నుంచి మన ధర్మాన్ ధర్మాన్ బ్రదర్స్ అందరూ వచ్చి వచ్చి చాలా సపోర్ట్ చేశారు. కృష్ణదాస్ గారు అందరూ వచ్చి సపోర్ట్ చేశారు. సార్, మా అక్క కోసం చెప్పాలంటే తను చిన్నప్పటి నుంచి కష్టాలు అనుభవించి అప్పుడే ఒక అబ్బాయి లవ్ చేసి పెళ్లి చేసుకుని మోసం చేశాడు. ఆ అబ్బాయి మోసం చేసినప్పుడు కూడా అలాగే తట్టుకుని ఫైట్ చేసి ఒక ఉద్యోగం సంపాదించి తన తన కాళ్ళ మీద తన కష్టంతో నిలబడి ఒక తన బాబుని పెంచుకుంటుంది. ఈ టైంలో తనకు ఉద్యోగం చాలా అవసరం. తనకి కంచిలు ట్రాన్స్ఫర్ చేసి తన ఉద్యోగం రిజైన్ చేసి తనకు ఉద్యోగం లేకుండా చేయాలనుకుంటున్నారు సార్. ఒక తనకి ఒక జీవన ఆధారమైన ఉద్యోగాన్ని తీసేస్తే తను ఎలా బతుకుతుంది సార్? అదేవిధంగా మా ఫాదర్ రేజెడ్ విజయేంద్ర గారు ఎంఈఓగా పనిచేసి రిటైర్ అయ్యారు. ఏ మండలంలో అయితే రిటైర్ అయ్యారో అదే మండలంలో మా అక్క అక్కడ పొందూరు కేజీబీ ప్రిన్సిపల్గా తను వర్క్ చేస్తుంది. సో చాలా వరకు తను ఎన్నో బాధలు వేదనలు అనుభవించి ఈ డెసిషన్ తీసుకుంది. నేను చాలా వరకు తనకి అడిగి సపోర్ట్ చేశాను. అంటే నేను తన దగ్గర లేకపోయినా చాలా వరకు సపోర్ట్ చేశాను. కానీ తను ఈ నిర్ణయం తీసుకుంటుంది అనుకోలేదు. చాలా వరకు ఈ ట్రోల్స్, నెగిటివ్ నెగిటివ్ మొత్తం నెగిటివ్గా ఉన్న ఈ ఫీడ్బ్యాక్ వాళ్ళే తన ఆ డెసిషన్ తీసుకుంది. తనకి ఎంతో ధైర్యంగా చెప్పాము మేము వద్దు అలాంటివి ఏం చేయొద్దన్నా కూడా తన నిర్ణయం తీసుకోవడం గల కారణం mainly negative trolling. Negative trolling వల్ల తనకు నిర్ణయం అసలు వద్దు మన సౌమ్య నువ్వు జాగ్రత్తగా ఉండు, బాగా ఫైట్ చేస్తున్నావు, మీకు అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు, ఈ టైంలో నువ్వు ఆ విధంగా డెసిషన్ తీసుకోకని చెప్పినా కూడా తను తట్టుకోలేకపోయింది. తను వెరీ సెన్సిటివ్, చిన్నప్పటి నుంచి కూడా వెరీ సెన్సిటివ్ అమ్మాయి. ఈరోజు ఈ పరిస్థితులు ఉందంటే కారణం మాత్రం ఈ అధికారులు అండ్ ఎవరైతే తనకి ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ నుంచి తనకు రక్షణ కావాలి. అదేవిధంగా మాకు కూడా రక్షణ కావాలి. రేపు పొద్దున తనకు మేము సపోర్ట్ చేస్తున్నందుకు నేను కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా మాకు రక్షణ కావాలని అందరి ముందు నేను అడుగుతున్నాను. అందరికి కూడా మీ అందరు సపోర్ట్ ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you so much.